హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక క్యాండీ చేద్దాం. ఇప్పుడు వర్షం కాలం వరకు మనం ఆడుకోవాలనుకుంటాం. అందుకే ఈరోజు మనం ఆడుకోవచ్చు. చూడండి, వర్షం మన పట్ట అంత గట్టిగా కట్టిందో. వైజాగ్ మనము ఈసారి వైజాగ్లో బీచ్ అంటే ఫుల్ పడుతుంది. ఇక్కడ ఆడుకోవచ్చు కదా. కిటికీ చేతులు బయట పెట్టుకొని ఆడుకోవచ్చు. కిటికీ ఓపెన్ చేసి మామిడి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. చిన్న ఇట్లేసుకొని వర్షం పడుతుంది. ఇటేపు అటేపు పడుతుంది వర్షం అనమాట. అందుకంటే ఈ వర్షంలో మనకి బాగా ఎంజాయ్ చేయొచ్చు. Bye bye.
పట్టుకోరా.